ఎవరే ఎవరే మనిషి యాడికి పోయింది ఇది?
మా మీ బ్రాహ్మణ వారి వీధికి వస్తే అందరు తలుపులు వేస్తున్నారు, ఆకలేస్తుంది.
ఎప్పుడు జనం కొంపలేమో తిరుగుతుంది అనుకుంటా.
సుబ్బమ్మ నా పేరు
సుబ్బమ్మ, నా పేరు ఎవరు చెప్పారు అమ్మాయి నీకు? ఆ శాఖలో మనిషి చెప్పిందా ఏంది?
పూజారి పూజారి అమ్మా సుబ్బమ్మ, నీకు ఇప్పుడు అన్నం లేదంటే నేను ఎక్కడికని వెళ్ళనమ్మా.
నా పేరు ఎవరు చెప్పారంట? సుబ్బమ్మ. ఎవరమ్మాయి నువ్వు అసలు? ఇంతవరకు నీ మొహం చూసిందే లేదు. మా వీధిలోకి వచ్చావేంటి? అటు గ్రామంలోకి వెళ్ళి అడుక్కుని తినక.
చిన్ననాటి స్నేహితురాలవని నీ చెంతకు వచ్చానమ్మా.
నీకు నాకు స్నేహమా?
మా నాన్నగారి గ్రామం అరేళ్ళపురం.
మాయం మా నాన్న కూడా పురమే.
మా అమ్మ రంగమ్మ.
రే
పాప అక్కడే పాపిష్టి దాని పేరు. ఇటు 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 పరమట.
పక్కన పరవట.
అమ్మా మా అమ్మ రత్నాల రంగమ్మ.
ఇంత సాడు మర్చిపోయాను,
ఆ సతీ బాబు తెలుసాడు
అది గుర్తొచ్చి
పెట్టిన ఆయన ఏమో నేను చేతులకు పోవడానికి వచ్చింది. పెట్టిన అబ్బాయి ఇస్తే బిడ్డలు కళ్యాణ్ పెట్టి
వస్తుందిలే. ఏమిటే నువ్వు ఎవరో అర్థం కాక మేము ఇక్కడ అల్లాడి వస్తున్నాం.
శ్రీలక్ష్మి తిరుపతమ్మనమ్మా.
అమ్మాయి నువ్వు తిరుపతివా?
అమ్మా ఆక
లక్ష్మి.
చూడు
లింగపాటి శివ గారు అమ్మవారి భోజనమునకు ఇరవై ఒక్క రూపాయలు సమర్పించారు.
శ్రీరామ్
వారిని తిరుపతమ్మ తల్లి గోపేశ్వర స్వామి చల్లగా కాపాడుగాక మనస వాచ ప్రార్థన.
ఈ ఆయన ఇవ్వండి. అలాగే అదే అదే
ఆహా, అదేనంట,
అదే తట్టుకోని సంవత్సరం ఎందుకు?
అదేలే అదేలే, అక్కడ వాళ్ళదే పై వాళ్ళదే.
హరి ఓం. ఇప్పుడు లక్ష్మీధర్మవాంఛ ఫలసిద్ధిరస్తు. హరి ఓం.
హరి ఓం.
తాకుండా ఉంటాకి. అవునా?
ఇక్కడ
ఇంతే బుద్ధి కలిగి ఉండాలయ్యా సీను బాబు. సర్వవేళ సర్వ రోజులు.
బాగూడదు పట్టుకెళ్ళి.
ఆ ఇప్పుడు ఎట్టా ఉన్నావో రేపు కూడా అంతే ఉండాలా.
లేదు ఎల్లు.
సుబ్బమ్మ, నీవు నీవు కూడా ఇప్పుడు అన్నం లేదంటే నేను ఎక్కడికైనా వెళ్ళను,
ఆ డోలకలు బాగా కొట్టుకొని వస్తావంటే ఆ
వెళ్ళలేదు. నీకు చేతులెత్తి దండం పెడతాను, నువ్వు అన్నం పెట్టి ఎంతవరకు.
అమ్మాయో అమ్మా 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 భోజనం పెడతావులే, కానీ నువ్వు తిరుపతమ్మ అంటే నా స్నేహితురాలే తల్లి.
శ్రీలక్ష్మి తిరుపతమ్మ సుబ్బమ్మ అన్నం పెడతానన్నా అంతే చాలు.
అమ్మా కోటేశ్వరుడి కుమార్తెవే అమ్మా, నీవు భోజనం కోసం అడుక్కుంటున్నావా తల్లి?
అవును
నీకు రోజు భోజనం నేను తీసుకొచ్చి పెడతానమ్మా. కానీ అమ్మా మా వీధిలో అంతగా మంచివారు లేరమ్మా.
అమ్మా, ఏమ్మా
అందరూ పుత్తూరోళ్ళు, దారోళ్ళు, మేల్టూరోళ్ళు,
ఏమ్మా ఏం చేస్తుంటారు వాళ్ళు గుడికాడ?
ఎమ్మడోళ్ళు,
అమ్మో
వీళ్ళందరూ ఉన్నారమ్మా. ఆ ఉద్దగిరోళ్ళు ఆ ప్రక్కగా ఉంటారు, అటు వస్తాం వెళ్ళొద్దు. ఈ వైపుగా కుడి వైపుగా ఉన్నాయే అవి చవలవారిళ్ళు.
అమ్మో
అక్కడికి వెళ్ళామంటే రోజు భోజనం తీసుకొచ్చి పెడతామమ్మా.
మనకి కోడలు ఎవరు
ఆ మన కోడలు పక్కిల్లే, మా ఇల్లు చెమ్మటే.
అన్నం పెడతారమ్మా.
నీకేం బాధ లేదు, తిట్టే పెడతాడు.
ప్రతిరోజు భోజనం పెడుతుంది బ్రాహ్మణ సుబ్బమ్మ.
ఆహా
ప్రతిరోజు భోజనం భోజనం చేస్తున్నారు. వారం రోజులు గడిచింది. ఇంటి వాడు తోడు కోడ గుర్తు వచ్చింది. సుందరమ్మ కోపామానుసురాలే వచ్చింది. పాకల లేదు. తిరుపతి వెళ్ళిన దారి మార్గము శివ రక్తం పట్టుబడినది.
ఆహా
మా ఈది గుట్టు అంతా వీధి పాలు చేయడానికి ఇంటి గుట్టు బజారుకి వెళ్ళి అడుక్కు తింటుందని చెప్పి సుందరమ్మ సీపురు తీసుకుని కోపామానుసురాలే వచ్చినది.
ఆహా ఏమే అగ్ర అగ్రహారానికి వెళ్తావా?
అమ్మో
అగ్రహారంలో
నువ్వు రోజు అన్నం పెడితే నేను ఎక్కడికి వెళ్ళనమ్మా.
నీకు రోజు అన్నవేళ తెచ్చి పెట్టాలని కుష్టి ఉండా, సచ్చిందని కాదు, పచ్చిందని కాదు, బెస్తాని ఉండా, కులపష్టం ఉండా, కులిష్టం ఉండా, బెస్ట. ఏందైనా మూడు సార్లు వాయించాను, ఒకసారి కొట్టావు.
పేరాల నాగేశ్వర
పేరాల వాస్తవ్యులు రాజేశ్వరరావు గారు,
ధర్మపత్ని విజయలక్ష్మి పోలీస్ గారు
అవును.
రజకులు ఒక్కతే ప్రోగ్రాం జరిపించింది పేరాల్లో.
విజయలక్ష్మి గారు, అవును.
ఆ పెరవలి ఎన్నది పేర్లి పేర్లి గ్రామం
ఎవలే ఫ్యామిలీ ఫ్యామిలీ.
చూడు. ఆయన నర్సాపేట జాబ్ చేస్తూ అక్కడ అందరికి చాలా మందికి చెప్పారు.
ఆహా వంద రూపాయలు సమర్పించారు.
వంద రూపాయలు సమర్పించారు.
అవును.
వారిని వారి కుటుంబాన్ని లక్ష్మీ తిరుపతమ్మ తల్లి ఎల్లవేళ కూడా వారి బిడ్డల్ని ఐదారోగ్య అభివృద్ధితో మహిమ కలిగిన తిరుపతమ్మ తల్లి అలాగా కాసి కాపాడి రక్షించాకని మనస వాచ ప్రార్థన.
ఆహా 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 కట్ట మంచి ఆపున్నాయా?
ఆ విధంగా అయిపోయింది.
పడుకోమనే ఆ విధంగా ఆ కోపమ్మ సుందరమ్మ లాక్కుని వెళ్ళి ఆ పాకాల పడవేసింది.
ఆహా
పేరు చెప్పు బామ్మగారు.
ఆకురాతి
ఆకురాతి వారి వంశము జయరామ్ గారు, వారి యొక్క ధర్మపత్ని గారు, వారి కుటుంబీకులు అందరూ కలిసి యాభై నూట ఒక్క రూపాయలు అర్ధ నూట పది రూపాయలు సమర్పించారు.
అవును.
వారి నెలవేళ కూడా లక్ష్మీ తిరుపతి తల్లి తల్లి గోపాయి అంతటా ఆ సుందరం వదిలి వెళ్ళిపోయింది. పాకల పడవేసి ఏడుకొండలవాడా వెంకటరమణ
ఆహా చక్కరావు ఇంటికి పోదాం పాండి. పేరు చెప్పండి అమ్మా, మీరు పేరు చెప్పండి.
లేచిరా ఇద్దరికి. ఇక భోజనం పెట్టేవారు కూడా లేదు కదా.
ఏం లేదుక.
అయ్యో నేను ఎలా జీవింపగలను? శ్రీనివాస, ఏనాడు నిన్నేమి కోరలేదు.
సోమే
మా నాన్నకు నేనంటే ఎంత ప్రేమ, శివరంజని మా నాన్నకు నేనంటే ఎంత ప్రేమ.
శివరంజని శివరంజని ఆహా
మా అమ్మ పాలు చక్కెర పలహారం నా నోటికి అందింప రుచి చూచి చూడని నేను ఈనాడు పట్టిన లెక్కలు ఆకలి ఆకలి నలుగుటిస్తున్నానే. శ్రీనివాస, ఒక్కసారి మా అమ్మని నాన్నని చూపించవా తండ్రి.
సోమే
ఈశా వెంకటేశ ఈశా వెంకటేశ, అమ్మను ఒకసారి చూపరాదా, రమ్మని నీవైనా చెప్పరాదా, పాపను నాపై జాలి లేదా ఈశా వెంకటేశ. కుష్టి వ్యాధి వచ్చనమ్మా ఏటొడ్డున నన్ను చేర్చిరి, కుష్టి వ్యాధి వచ్చన
వ్యాధి ఏటొడ్డు నన్ను చేసిరి
నన్ను చేర్చిరి. అమ్మా నాన్న రచిన కానరారా.
ఈశా వెంకటేశ అమ్మను ఒకసారి చూపరాదా, రమ్మని నీవైనా చెప్పరాదా, పాపను నా పైన జాలి లేదా.
ప్రతి పువ్వుకి రమ్మ అయ్యయ్యో అమ్మ ఉంది,
రెమ్మ ఉంది, అందరికి అమ్మ ఉంది.
కమ్మనైన అమ్మ పిలుపు కలనైనా వినరాదా,
అమ్మనైనా అమ్మ పిలుపు కలనైనా వినరావా,
కమ్మనైన అమ్మ పిలుపు కలనైనా వినరాదా,
అమ్మనైనా అమ్మ పిలుపు కలనైనా వినరావా.
అమ్మా అమ్మా నాన్న
ఈశా వెంకటేశ అమ్మను ఒకసారి చూపరాదా, రమ్మని నీవైనా చెప్పరాదా, పాపను నా పైన జాలి లేదా.
లేక పిలుపు వినగానే గోమాత ఆగునా,
లేక పిలుపు వినగానే గోమాత ఆగునా,
కన్న బిడ్డ గోడైని తల్లి మనసు ఆగునా,
ఏ కన్న బిడ్డ గోడిని తల్లి మనసు ఆగునా.
అమ్మా ఏ పాపము చేశానని కుష్టి వ్యాధి,
ఈశా వెంకటేశ అమ్మను ఒకసారి చూపరాదా, రమ్మని నీవైనా చెప్పరాదా, పాపను నా పైన జాలి లేదా.
పాపను నాపై జాలిలే అమ్మా.
గోవిందా! ఇది కసూలమ్మ గారు అమ్మవారు తల్లిదండ్రుల సమయం వచ్చే సమయమందు ఇరవై ఒక్క రూపాయలు సమర్పించారు. వారిని వారి కుటుంబాన్ని తిరుపతమ్మ తల్లి చల్లగా కాపాడాలని నా ప్రార్థన. అలాగే ఇది మా యొక్క కన్నవారు కన్నవారు గ్రామం నుంచి రహదారి కదా రహదారి కదా అని ఆ రహదారిలో పడిపోయింది లక్ష్మీ తిరుపతమ్మ. అట్టి సమయంలో శ్రీనివాసుడు రంగమ్మ కలలో చెప్పాట, అమ్మా రంగమ్మ, నీ కుమార్తె లక్ష్మీ తిరుపతమ్మ బాధల్లో ఉన్నది అని దుస్వప్నంగా చెప్పగానే వెంటనే తుళ్ళిపల్లి లేచినటువంటి ఆ కొలా రంగమ్మ, నాదా
ఏ రంగమ్మా?
స్వామి, అమ్మాయి పైన ఏదో దుస్సుఖం వచ్చినట్లుంది.
అయ్యో,
వెంటనే బండి కట్టండి.
అలాగనే నాకు కూడా ఏంటో రాత్రల్లా కళ్ళనే ఉన్నట్టుంది.
అవును, వెంటనే అమ్మాయిని చూడాలి స్వామి
వెళ్ళి చూసి వద్దాం పద రంగమ్మ. పెరిగేసిపోలే ప్రయాణంగా.
అని ఇరువురు భార్యాభర్తలు బండి కట్టుకుని తాటికొండ రామారావు గారు అమ్మవారు అమ్మవారు తల్లిదండ్రుల సీన్లో వారు వచ్చే సమయం ముందు ఇరవై ఒక్క రూపాయలు సమర్పించారు పశువంకమునకు.
అదిగో.
వారిని తిరుపతమ్మ తల్లి గోపయ్య స్వామి చల్లగా కాపాడాలని మా ప్రార్థన. అలాగే నాథ ఇప్పుడే వెళదాం స్వామి అని భార్యాభర్తల ఇరువురు కూడా బండి కట్టుకుని వస్తూ ఉండగా బళ్ళు వచ్చే రహదారిలో పడిపోయినదట లక్ష్మీ తిరుపతాంబ.
అలాగే. ఆహా ఆహా
నాథ పాపం ఎవరో చూడండి,
ఎవరో పిచ్చదండి.
కుష్టివ్యాధి రూపు కుష్టి ఉన్నట్లున్నది. పాపం బళ్ళు వచ్చే రహదారికి అడ్డంగా పడిపోయినది.
ఆయన లేపు లేపు పక్కన పడుకోబెట్టి వెళ్ళిపోదాం రంగమ్మ.
అదే కొంచెం ప్రక్కగా తీసి పెడితే మన బండి పోయినట్లయితే చూస్తే బాగుంటుంది.
అమ్మ కొంచెం కేకేద్దాం.
కొంచెం ఎవరో కనుక్కోండి.
ఎవరు అమ్మా నీవు? బండ్ల వచ్చి రహదారులు అడ్డంగా పడుకున్నావు. మేమే కనగానక బండి తోడగట్టేది, నీ జన్మ కడి తీరిపోయింది రేపించదాను. అమ్మా, నీ కన్నవారు కానీ కొన్నవారు కానీ ఎవరు లేరా తల్లి? ఏమండి మెడలో మంగళసూత్రం కానొస్తుంది,
భర్త కూడా లేడు కనిపిస్తున్న భర్త ఉన్నాడో లేడో అడగండి.
భర్త లేకపోవటం ఏంటి? ఏమ్మా నీకెవరు ఏ అండాధారం లేదా? నీ భర్త కూడా నిన్ను వదిలిపెట్టి వెళ్ళాడా?
ఉన్నాడయ్యా, నా భర్త ఉన్నాడయ్యా.
ఏమ్మా?
గోలు మందలు తరలించుకొని అడవికి వెళ్ళాను అయ్యా.
ఆహా,
నేను కాకాని వారి కోడలు,
మీదే గ్రామం ఏమిటి? నీ వృత్తాంతం ఏంటి చెప్పమ్మా.
కాకాని
నీ కష్టాలు మాకు చేతనైతే తీర్చగలము.
కాకాని వారి కోడల్ని. మా నాన్నగారి గ్రామానికి
మీ అమ్మగారు?
మా నాన్న మమ్మ రంగమ్మ.
అరే
నా పేరు
అమ్మా, నీ పేరేమిటి?
శ్రీలక్ష్మి. శ్రీలక్ష్మి తిరుపతమ్మయ్యా, శ్రీలక్ష్మి తిరుపతమ్మయ్యా.
అమ్మా అమ్మా,
అమ్మా తిరుపతమ్మా,
అవునమ్మా, నీ కన్న తల్లి శివరామయ్య.
అమ్మా నేనమ్మా కన్న తండ్రి శివరామయ్యనమ్మా.
ఎన్నో నోములు ఎన్నో నోములు
ఎన్నో నోములు నోచి పూజలు చేసి కన్నావమ్మా. లేక లేక కలిగిన ఒక్క బంగారు తల్లికి నీకు కుష్టి వ్యాధి ఏమిటమ్మా?
నేను ఆనాడు చెప్పాను
అమ్మా నేను చెప్పమ్మా, ఆ కాకాని వారికి ఇవ్వద్దు ఇవ్వద్దమ్మా ఆ సంబంధం అంటే విన్నావా తల్లి? మేనత్త కుమారుడు గోపయ్య బావే నేను పరిణయం మారుతాను, లేకుంటే పెళ్లి పేరటమైన మానుకొని బ్రహ్మచారిగా నిలుస్తానన్నావే, ఈ ఎందుకేనమ్మా? అయినా వారికి ఆడ బుద్ధి లేదు. నా కుమార్తె దిక్కులేని నా ఇంటికి పంపించవచ్చు కదా
నా
అమ్మా, కన్న తల్లికి
అమ్మా. అడు చూడమ్మా, నీ కన్న తల్లికలు ఒక్కసారి చూడు.
భగవంతుడు అమ్మా,
అమ్మా,
నవ మాసములు మోసి కానీ పెంచిన తల్లి ఈ బండి పెడితే కుష్టి కుష్టి ముండ చనిపోతుంది అంటున్నావా?
అమ్మా, అమ్మా,
నేను ముండని కాదమ్మా, నీ బిడ్డని, నీ తిరుపతినమ్మా,
లక్ష్మి, అమ్మా, అమ్మా, తిరుపతి,
అమ్మా
అమ్మా,
నీ తిరుపతి.
ఎన్నో నోములు ఎన్నెన్నో పూజలు చేసి లేక ఒక్కగాని ఒక్క బిడ్డను కన్నామే అమ్మ. నీకు కుష్టి వేదేలా సంభవించనమ్మా. లే తల్లి, లేమ్మా, నాదా పట్టుకోండి, లేమ్మా. ఎంత ధనం ఖర్చు పెట్టైనా నీ వ్యాధి నయం చేపిస్తావమ్మా.
అమ్మా
లేక కలిగిన ఒక్క గాని ఒక్క బిడ్డ అమ్మా. అమ్మా తిరుపతి, మన బండి ఎక్కమ్మా.
అమ్మా,
ఆగమ్మ, ఇప్పుడే వెళ్ళి నా చెల్లెలకు బుద్ధి చెప్పొస్తాను. ఎవరెవరనేది కాళ్ళ ఏడబడి ఈనాడు నా తల్లిని నా కష్టాలు పెడుతున్నా. ఇప్పుడే వాళ్ళ బుద్ధి చెప్పొస్తాను.
వద్దు నాన్న, నా మూలంగా ఒకరికి ఒకరికి బాధ జరగకూడదు నాన్న.
ఏమ్మా ఏమ్మా ఎన్ని జరుగుతున్నా కానీ ఇంకెందుకమ్మా అత్తమామ మీద ప్రేమ నీకు ఎందుకమ్మా?
నాపై ఒట్టు
సరే నువ్వు చెప్పినట్టారమ్మా.
వద్దు నాన్న, వెళ్ళి రండి. తల్లిదండ్రులు చూస్తానో చూడలేను కళ్ళారా చూశాను. వెళ్ళి రండి, వెళ్ళి రండి.
నిన్ను వదిలివేశాడటమా?
అమ్మా, నీకోసం బండి కట్టుకొని వచ్చావే తల్లి.
స్నేహితుడు అడిగి
ఇలాంటి స్నేహితులు అడిగితే నేనేమని చెప్పనమ్మా. అత్తవారి గృహంలో కాపురాలు చేస్తున్నాను. ఈ మలమల మాడే ఎండలో ఇసుకలో మాడి చస్తున్నాను నా తిరుపతి. అమ్మా, నవమాసములు మోసి కని పెంచిన తల్లినే అమ్మా. ఒక్కసారి నోరారా అమ్మా అను తల్లి, అమ్మా రమ్మా.
అమ్మా
తిరుపతి, తిరుపతి.
అమ్మా లక్ష్మీ తిరుపతి,
అమ్మా,
నిన్ను విడిచి మేము ఎలా వెళ్ళగలమమ్మా?
నేను రానమ్మ పుట్టింటికి. నా భర్త వచ్చేంత వరకు నేను ఈ పుట్టింటికి రాను అమ్మా.
అమ్మా
ఆయన వచ్చేంత వరకు ఆయన వచ్చేంత వరకు నేను బ్రతికి ఉంటే
తిరుపతి,
రంగమ్మ,
అలాగే పుట్టింటికి రాగలను.
అమ్మా, అమ్మా,
వెళ్ళి రండి, వెళ్ళి రండి.
రంగమాంబ, మనం ఎక్కువసేపు ఉంటే మన కళ్ళ ముందే మన అమ్మాయి మరణించేటట్లు ఉంది.
నాథ, నాథా, మన బిడ్డ వెళ్ళిపోతుంది స్వామి.
వెళ్ళని గోపయ్య రాగారు ఇద్దరు వస్తామన్నారు ఒకేసారి.
నాథా,
బయలుదేరు
అయ్యో,
ప్రయాణం
బండి కట్టుకుని ఇంటికి వెళ్ళిపోదాం నాథ.
అని వేడ్చుకుంటూ వెళ్ళిపోయారు. అరిగిన పడకల తల్లిదండ్రులు శివరామయ్య రంగమాంబ అనేవారు.
ఆహా.